ఒక ఫిలిం మనకి నచ్చడానికి you know చాలా ఎలిమెంట్స్ ఉంటాయి అందులో. Like acting, direction, writing, music ఇట్లా చాలా. కానీ ఈ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఒకే వ్యక్తిలో ఉంటే ఆయనే మన RP Patnaik గారు. He is not just a music composer but more than that. Hello R P గారు.
Hi hi hi.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
గ్రేట్.
ముందుగా మీకు Ugadi శుభాకాంక్షలు.
Thank you. అందరికీ I iNews ప్రేక్షకులందరికీ కూడా Ugadi శుభాకాంక్షలు.
యాహ్! సార్. చిన్నప్పటి నుంచి ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు సార్? బాగా ఎంటర్‌టైన్ లైక్ ఎలా చేసుకునేవాళ్ళు? ఏ ఫెస్టివల్ మీకు బా ఇష్టం?
ఫెస్టివల్ అంటే ఫెస్టివల్ అంతే, Anything is festival.
అదే. <chuckles> Yeah!
Yeah Ugadi అనేది మనకి కొత్త సంవత్సరం కాబట్టి మన తెలుగు వాళ్ళందరం చాలా ఇష్టంగా చేసుకునే ఫెస్టివల్ ఇది.
హ్మ్.
అంటే ఇంగ్లీష్ న్యూ ఇయర్ జనవరి ఫస్ట్ ఎలాగో మన తెలుగు వాళ్ళకి ఇది ఎలాగ కాబట్టి, కొత్త జనవరి ఫస్ట్లో సెలబ్రేషన్ వేరేగా ఉంటుంది, ఇక్కడ సెలబ్రేషన్ వేరేగా ఉంటుంది.
తెలుగు. హ్మ్. అవును సార్. ఇక్కడ
అంటే టువర్డ్స్ ట్రెడిషన్స్, డివోషన్స్ ఇవన్నీ ఉంటాయి, యాడ్ అయి ఉంటాయి.
హ్మ్.
ముఖ్యంగా Ugadi అనగానే మనకి పచ్చడి, Ugadi పచ్చడి ఇవన్నీతో స్టార్ట్ అవుద్ది కాబట్టి, see our traditions are so good.
Ugadi పచ్చడి. హ్మ్.
మొత్తం లైఫ్ is not just, అంటే your year starts no, ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఇయర్ మొత్తం నీకు నీ లైఫ్లో అన్ని టేస్ట్స్ చూడాల్సి వస్తుంది. నువ్వు హ్యాపీగా ఉంటావు, బాధగా ఉంటావు, కొన్ని బిటర్ ఎక్స్పీరియన్సెస్ జరుగుతాయి, ఇలాంటివి జరుగుతాయి, అన్నీ ఉంటాయి. అందుకు స్టార్ట్ this taste అని Ugadi పచ్చడి ఇస్తాను.
అవును సార్.
ఇచ్చి అక్కడి నుంచి ఈ లైఫ్లో ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ వస్తాయి, వాటన్నిటిని ఫేస్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉండు అని చెప్పేది.
అవును సార్. కరెక్ట్. అండ్ Ugadi Ugadi అనంగానే మనకు Ugadi పచ్చడితో పాటు పంచాంగం, లైక్ ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఇవన్నీ కూడా మీరు ఎవ్రీ ఇయర్ ఫాలో అవుతూనే ఉంటారా సార్?
అవును, వ్యయం, అవమానం అంటే చూస్తా కానీ ఫాలో అవను.
నమ్మరా?
అంటే see they are twelve parts, అంటే ఒక పన్నెండు భాగాలు, అంటే మనుషులు పన్నెండు రకాలే ఉంటారా అనిపిస్తుంది నాకు.
<chuckles> హ్మ్.
Every individual is different.
హ్మ్.
అంటే ఇప్పుడు పన్నెండు రాసుల్లో పన్నెండు, ఈ రాశి వాళ్ళకి ఇంత ఆదాయం ఇంత అవమానం అంటే ఆ రాశి ఉన్న వాళ్ళందరికీ అంత ఆదాయం అంత అవమానం ఉండాలి.
అవును. అవును. అవును.
ఈ రాశి వాళ్ళకి ఇంత ఆదాయం ఇంత అవమానం అంటే ఆ రాశి ఉన్న వాళ్ళకి అందరికీ అలా ఉండాలి. అలా ఉండదని నా feeling.
హ్మ్.
Every individual has got his own ఇది అని జాతకం.
అవును. Sir, so last year, ఈ ఇయర్ ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవ్వబోతుంది. లాస్ట్ ఇయర్‌లో లైక్ ఆదాయం, వ్యయంది మీరు ఒకవేళ చూసుంటే అలానే జరిగిందంటారా?
అసలు నేను ఎప్పుడు చూడను, అంటే చూస్తానంతే, మళ్ళీ మర్చిపోతాను వెంటనే వెంటనే మర్చిపోతాను, ఎందుకంటే అవి పట్టించుకోను నేను.
అసలు చూడలే మర్చిపోతారు. <chuckles> ఆ! Super sir. So, అసలు ఫస్ట్ దేవుడికి thanks చెప్పాలి సార్. ఎందుకంటే మీకు మ్యూజిక్ పైన ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి మిమ్మల్ని ఇండస్ట్రీలోకి పంపించినందుకు, మాలాంటి మ్యూజిక్ లవర్స్‌కి ఎన్నో అద్భుతమైన మర్చిపోలేని సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చినందుకు.
I should thank God for that.
Yeah! Even I <chuckles> నేను కూడా.
ఎందుకంటే మీరు కాదు, నేను చెప్పాలి. ఎందుకంటే ఇంతమందిలో నన్ను సెలెక్ట్ చేసుకుని, అంటే నాలాంటి కొంతమందిని సెలెక్ట్ చేసుకుని మీరు ఇలాగా సర్వీస్ చేయండి మ్యూజిక్ విషయంలో అని.
హ్మ్.
ఎందుకంటే మ్యూజిక్ సి మామూలుగా మనం తినే ఫుడ్ ఏదైతే ఉందో అది మన బాడీకి, కానీ మన సోల్కి ఒక ఫుడ్ కావాలి కదా.
హ్మ్.
That food is nothing but music. అందుకే మ్యూజిక్ is divine అంటాం.
Yes sir. Well said.
Yeah యా
Super. నిజంగా నేను గూడా అందుకే చెప్పాను. ఫ మీరెలా thanks చెప్పారో నేను గూడా అలానే చెప్పాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గూడా ఆ మ్యూజిక్ ఎంత ఇంపాక్ట్ అంటే ఎన్ని వచ్చినా ఇంకా మర్చిపోలేమనమాట. మీ పాటలు మీరే పెట్టుకొని ఎప్పుడన్నా వింటారా సార్?
తక్కువే తక్కువే చాలా.
తక్కువేనా? ఎందుకు సార్?
ఏమో మరి, అంటే ఎవరి పాటలు నేను విన్ను మామూలుగా.
ఓహ్! అసలు మ్యూజికే చాలా తక్కువ వింటారా?
నా తక్కువ అంటే ఏదో పాసింగ్ బైలో అలా వినడం తప్పితే మ్యూజిక్ కోసం మ్యూజిక్ పెట్టుకుని వినడం తక్కువే తక్కువే.
ఆ! తక్కువేనా సార్? ఓహ్! ఈ మధ్య కాలంలో రీసెంట్‌గా మీరు బాగా ఎంజాయ్ చేసి లూప్‌లో విన్న మ్యూ సాంగ్ ఏదైనా ఉందా సార్ అలా అయితే?
సీతారామం సాంగ్స్ బాగుంటాయి. అండ్ నేనే నేను చెప్పా కదా నేను పెట్టుకుని విన్నాను, బట్ విన్నప్పుడు ఎవరైనా వింటుంటే ఇంకోసారి చూ చూస్తున్నా నేను ఫీల్ అవును.
ఓకే. విన్నప్పుడు బా నచ్చాయి. ఆ!
అంటే కొన్నిసార్లు రిపీటెడ్గా విన్నా వినొచ్చా లేదా అనిపించే పాటలు కొన్ని ఉంటాయి కదా.
ఆ!
ఇలాగా సీతారామం ఈ మధ్యకాలంలో చాలా బాగా ఇంపాక్ట్ ఇచ్చింది నాకు.
ఓహ్! నైస్. Super sir. Sir ఒక ఆఫ్‌కోర్స్ మిమ్మల్ని పాడమని అడగకుండా నేను ఉండలేకపోతున్నాను. అండ్ చెప్పాలంటే మా అమ్మగారు గూడా మీ మ్యూజిక్‌కి, మీ గొంతుకి చాలా చాలా పెద్ద ఫ్యాన్. సో, ఒక చిన్న పాట లైక్ స్టార్టింగ్‌లోనే మీరు పాడితే నాకు ఇంకా ఎంతో బూస్టింగ్‌లా అనిపిస్తుంది. సార్ ప్లీజ్ ఒక చిన్న సాంగ్ పాడతారా ఏమైనా ఒక రెండు లైన్స్ మీ ఫేవరెట్ సాంగ్.
అంటే చాలా ఉన్నాయి. మొన్నే చంద్రబోస్ గారిది ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే ఆయనతో కలిసి ఒక చిన్న బిట్ ఒకటి పాడాము ఇద్దరం కలిసి
హ్మ్. హ్మ్. ప్లీజ్ సార్.
మీ అమ్మాయిల కోసం.
Oh! Wow! <chuckles> Nice.
గాలికైన తెలియకుండా మాట చెవిన వేయన నాలో ప్రాణం నీవని, ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను మృదువైన మాటను, గాలిలోన వేలితోటి రాసి చూపనా, నేల మీద సిగ్గు ముగ్గు వేసి చూపనా, వాలు జడల కాగితాన విరజాజుల అక్షరాలు ఏర్చి కూర్చి చూపనా.
అబ్బా! Thank you so much sir. ఇంతకాలం నేను టీవీలో, ఫోన్‌లో విన్నది ఫర్ the first time లైవ్‌లో నేను అడిగినందుకు మీరు పాడారు. I am so happy. నాకు కూడా మీ పాటల్లో ఒకటి గుర్తొస్తుంది సార్ మీకు చెప్పడానికి. అంత గొప్ప సింగర్‌ని కాదులెండి సార్. అంటే ఆహ్, అది మీకు చెప్పాలనుంది.
Try try.
ఏమైనదో ఏమో నాలో కొత్తగా ఉంది లోలో, కలలిలా నిజమైతే వరమిలా ఎదురైతే. మీకోసమే పాడాను సార్. ఏ ఏమైనదో ఏమో నాలో లైక్ కొత్తగా ఉంది ఫర్ the first time మిమ్మల్ని కలిసినందుకు. అండ్ మీ పాటని నేను నిజంగా లైవ్‌లో వినాలని అనుకున్న ఆ కల కూడా నాకు నెరవేరింది. అండ్ ఒక వరంలాగా అనిపించింది. సో, టక్‌మని అది గుర్తొచ్చిందనమాట.
Thank you thank you.
సార్ నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది. ఒక ఒక సాంగ్ కంపోజ్ చేసినప్పుడు అంటే ఎలా సార్ ఒక సినిమాలో సీన్ చెప్పినప్పుడు కంపోజ్ చేస్తారా? లేదంటే ట్యూన్‌ని బట్టి లిరిక్స్ ఇస్తారా? లిరిక్స్ తర్వాత ట్యూన్ చేస్తారా? అసలు ఆ ఫార్మాట్ అది అందరికి ఒకేలా ఉంటుందా సార్? మారుతూ ఉంటుందా?
మారుతుంది. అంటే మెయిన్ ఏంటంటే ఫస్ట్ డైరెక్టర్ ఒక కథ అనుకున్నప్పుడు కథకు ఒక సిచ్యు కథలో కొన్ని సిచ్యువేషన్స్లో సాంగ్స్ రావాలి అనుకుంటారు.
హ్మ్.
ఈ పర్టికులర్ సిచ్యువేషన్ సాంగ్ కావాలి, నేను ఇక్కడ పలానా చూపించాలనుకుంటున్నాను ఈ సాంగ్లో, అంటే చాలా సీన్స్లో చెప్పలేంది ఒక సాంగ్లో చెప్పాలనుకుంటున్నానని కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాను. ఆ సిచ్యువేషన్కి దాని అంటే ఎవరితో వర్క్ చేస్తున్నారో దాన్ని బట్టి ఇది ఉంటుంది.
హ్మ్.
ముందు లిరిక్ రాయించుకోవాలా లేకపోతే ముందు ట్యూన్ చేయాలా అనేది.
ఆ!
ఈ మధ్య అంతా ముందు ట్యూన్ వస్తే దానికి లిరిక్స్ రాస్తున్నారు. మామూలుగా ఒకప్పుడు కేవి మహాదేవన్ గారు వాళ్ళు ఉన్నప్పుడైతే లిరిక్స్ వస్తేనే ట్యూన్ చేసేవాళ్ళు, ముందు లిరిక్స్ వస్తే దానికి ట్యూన్ చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు లిరిక్స్ ట్యూను రెండు కలిపి, అంటే లిరిక్స్ వస్తే ట్యూన్ చేయడం, ట్యూన్ ఉంటే లిరిక్స్ రాయించుకోవడం, ఇలా రెండు కలిపి చేసే మ్యూజిక్ డైరెక్టర్స్ తక్కువ ఉన్నారు.
హ్మ్.
అలా అంటే నేను, కీరవాణి గారు, కోటి గారు, ఇలా అంటే కొంతమంది పేర్లు చెప్పలేదంటే వాళ్ళు చేయలేరని కాదు, నాకు సడన్గా గుర్తొచ్చిన వాళ్ళు తక్కువ మందే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అదే సార్. హ్మ్.
బట్ లిరిక్స్ రాగానే లిరిక్ లిరిక్కి మ్యాక్సిమం న్యాయం చేయగలిగే కంపోజర్స్ తక్కువే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రెండు వైపులా కంఫర్టబుల్గా చేసే వర్క్స్ నేను చేయగలను. ఇప్పుడు ఎలా ఎలా పాట ఉంది, ముందు లిరిక్స్ రాస్తే దానికి కంపోజ్ చేశాను నేను.
హ్మ్. ఓహ్! వావ్!
అయితే ఆ సిచ్యువేషన్కి ఫస్ట్ ఈ మధ్యకాలంలో జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, ట్రెండ్ ఏంటంటే ముందు ట్యూన్ వస్తుంది, ఆ ట్యూన్ వింటూ లిరిక్ రైటర్ లిరిక్ రాస్తాడు, రాసిన తర్వాత దానికి మొత్తం సింగర్స్ పాడడం అదంతా జరుగుతుంది.
హ్మ్. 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 యాహ్! సార్. సో, మీకైతే ఇన్ని సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్‌గా 'రాను రాను అంటూ' కూడా మళ్ళీ ఒకసారి వచ్చింది. సో, ఒకవేళ మీరు చేయాలనుకుంటే మళ్ళీ మీ సాంగ్స్‌లో నుంచి మీరు మళ్ళీ ఏది కంపోజ్ చేద్దాం అనుకుంటారు? మీ సాంగ్స్ సెలెక్ట్ చేసుకో
లేదు, ఇంకా చేయాల్సిన కొత్త సాంగ్స్ చాలా ఉన్నాయి కదా.
ఒక అది కొత్త సాంగ్స్ మీరు ఎలాగో చేస్తూనే ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్.
ఏంది
బట్ ఆల్రెడీ ఇంత ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైమ్ రావడం అనేది కూడా చాలా మంది అప్- ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు.
అవును, అంటే అంతకన్నా మంచి మంచి హిట్లు వేద్దాం రీమిక్స్ చేసేదానికన్నా.
సూపర్ సార్. అయితే we are also very much excited అవన్నీ వినడానికి.
Yeah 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 yeah
Yeah sir. So, music ఇదంతా మీరున్నప్పుడు కాంపిటీషన్ బాగుండేదా సార్? మీరు ఎంటర్ అయినప్పుడు?
నాకు ఎప్పుడు కాంపిటీషన్ గురించి తెలియదు, నా వర్క్ నేను చేయడం అంతే, అంతకుమించి నేను I never felt any competition.
ఓహ్! వావ్! Super sir. యాక్చువల్‌గా ఇది నిజంగా తీసుకోవాల్సిన అడ్వైస్ అంటే అడ్వైస్ మీరు ఇవ్వలేదు. నేను తీసుకుంటున్నా. నిజంగా కాంపిటీషన్ లేకుండా వర్క్ చేయడం, ఎంజాయ్ చేస్తూ వర్క్ చేయడం.
అంటే కాంపిటీషన్ ఎందుకు ఫీల్ అవ్వాలి? మనకు ఒక సినిమా వచ్చింది, ఆ సినిమాకి మనం హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి, అంతకుమించి మనం ఏం చేయగలం?
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అవును సార్.
అవతల వాళ్ళకన్నా బాగా చేయాలి అనే ఆలోచన ఎప్పుడు నాకు రాలేదు. ఆ సినిమాకి మనం న్యాయం చేసాం లేదా అంతే, అంతకుమించి నేను.
సో, మ్యూజిక్ ఇదంతా ఒక సైడ్ అయితే ఆల్‌మోస్ట్ మీరు ఒక సెవెన్ ఫిల్మ్స్ దాకా డైరెక్ట్ చేశారు. And recently ఆహ్, 'killer with a coffee' and 'coffee with a killer.'
Coffee with the killer.
Direction పైన ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది sir? Like music direction?
Direction is like being the boss to the entire team.
ఆ!
ఆబ్వియస్గా ఇప్పుడు ఇప్పుడు మీరు యాంకర్గా అంతే ఆబ్వియస్లీ.
So, you love being a boss.
మీరు ఇప్పుడు యాంకర్గా ఉన్నారు, తర్వాత ఎప్పుడో ఛానల్కి సీఈఓ అవ్వమంటే అవరా ఏంట, అంతే కదా.
<chuckles> <chuckles> Oh!
Yeah,
Super sir. ఎలాంటి జానర్స్ మీకెక్కువ ఇష్టం సార్ డైరెక్ట్ చేయడానికి లైక్?
అంటే అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తాను నేను. అందరూ ఆలోచించేది నేను ఆలోచించను అసలు.
వావ్! హ్మ్.
అందరు ఆలోచనలు ఎక్కడ ఆగిపోతే నా ఆలోచనలు అక్కడ మొదలవుతాయి. అది నేను proud.
సూపర్. <chuckles> Wow!
Yeah, and horror హర్రర్లో కూడా ఒక ఇంటికి వెళ్ళారు, అక్కడ దెయ్యం ఉంది, అలాంటి కథలు మళ్ళీ చేయను నేను.
ఆ!
కొత్తగా ఏదో చేయాలి అనే థాట్ ఉంటుంది.
యాహ్! యాహ్!
అలా డిఫరెంట్ అంటే అందరూ ఆలోచించేది అయితే నేను ఆలోచించను, అందుకే నేను డైరెక్షన్ చేస్తున్నాను.
ఒద్దు. హ్మ్. వావ్!
ఎందుకంటే నా ఆలోచనలు కొత్తగా ఉంటాయి.
హ్మ్.
ఇవి చాలా అంటే పర్లేదు మన తెలుగులో కూడా డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారు అనే ఫీలింగ్ రావడం కోసం నా ఆలోచనలు బాగా పనిచేస్తాయి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. సో, మ్యూజిక్ చాలా మందికి స్ట్రెస్ బస్టర్. You know ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మోస్ట్ ఆఫ్ the మెంబర్స్‌కి మ్యూజిక్ వినంగానే రిలాక్స్‌డ్‌గా అట్లా అనిపిస్తుంది. మీకేంటి సార్ స్ట్రెస్ బస్టర్? మీరు ఆల్రెడీ మ్యూజిక్ అంతా పెట్టుకొని వినను <tsk> అని చెప్పారు. సో, ఏ ఏం చేస్తారు? ఏదైనా స్ట్రెస్ ఉన్నప్పుడు మీరెలా ఆహ్, దాన్ని ఆహా!
నాకు స్ట్రెస్సే ఉండదు.
<chuckles> సార్ ఎలా చెప్పండి సార్, నేను కూడా నేర్చుకుంటా.
I I never feel stress stressed. అది ఎలా అంటే సి మామూలుగా మనకి ఒక వంద ప్రాబ్లంలు ఉన్నాయి అనుకుందాం.
ఎలా?
కానీ ఈ వంద ప్రాబ్లంల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇది నా లైఫ్కి హెల్ప్ అవుతుందా, ఇది నా కెరియర్కి హెల్ప్ అవుతుందా అని క్వశ్చన్ అడిగితే అందులో నైంటీ ఎయిట్ ప్రాబ్లమ్స్ మనం కాదు,
ఓకే.
రెండు ప్రాబ్లమ్స్ హ్యాండిల్ చేయడం కష్టం కాదు.
అబ్బా!
సింపుల్ అంతే.
యాహ్! సరే.
ఆ రెండు క్వశ్చన్లు అడుక్కోండి ఫస్ట్, ఇది నా లైఫ్ హెల్ప్ అవుద్దా, ఇది నా కెరియర్కి హెల్ప్ అవుద్దా అడిగితే
హ్మ్. సో, నో వచ్చినప్పుడు ఇంక ప్రాబ్లమే కాదు.
అసలు ప్రాబ్లం. మీ బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ అయింది let's assume, Okay, ఇది నా లైఫ్ హెల్ప్ అవుద్దా అని అడిగితే ఆడు నా బ్రేకప్ అయిన తర్వాత ఆడు నా లైఫ్లో లేడు, ఇంకా నా ఆడికి నా లైఫ్తో సంబంధం ఏంటి అన్న ఒక థాట్ వచ్చిన తర్వాత ఆడి ప్రాబ్లమే కాదు, అవునా కాదా?
okay. హ్మ్. ఆ! అవును.
ఇంకా వాడి గురించి ఆలోచించడం మానేస్తాం, అవునా?
ఆ! అవును.
యాజ్ సింపుల్ యాజ్ that. అదే
వావ్! అయితే అసలు స్ట్రెస్సే ఉండదు. సో, ఇంకా స్ట్రెస్ బస్టర్‌తో పనే లేదు.
అసలు పని లేదు.
Super sir. 'Seenu Vasanthi Lakshmi' మూవీలో నా చిన్నప్పుడు నేను చాలా చిన్న పిల్లని. బట్ అప్పుడు నాకు తెలీదు సార్. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని కలిసి అసలు ఈ మాట చెప్తాననే అప్పుడు నాకు తెలీదు. లైక్ ఎంటైర్ ఫ్యామిలీ చూసి ఫుల్ ఎమోషనల్. అలాంటి ఒక క్యారెక్టర్ ప్లే చేయడం అనేది it's definitely not an easy thing. Because మీకు యాక్టింగ్ అప్పుడప్పుడే సో, స్టార్ట్ అది.
అదే ఫస్ట్ సినిమా.
అదే ఫస్ట్ సినిమా అప్పుడే స్టార్ట్ కాబట్టి. అసలెలా అంత ఛాలెంజింగ్ రోల్ ఫస్టే చేసినప్పుడు ఎన్ని మెమోరీస్ ఉన్నాయా సార్ మీకు అప్పుడివి? అసలు ఆ క్యారెక్టర్
లేదు, అది అందరూ కష్టం అన్నారు, నాకు తెలియదు అది కష్టం అని.
<laughs>
తర్వాత సినిమా చూసి వచ్చి అది ఎలా చేశారు సార్, చాలా కష్టం కదా మేము చేయలేకపోతున్నాం అంటే, అవునా కష్టం నాకు తెలియదు అని చేశాను.
ఆ! సార్ ప్రతి మాట నాకు సర్ప్రైజింగ్‌గానే ఉంది మీరు మాట్లాడుతుంటే. Because ఆ blind character that too eyes అంత యాక్చువల్లీ ఇది కష్టం. బట్ మీకసలు కష్టమే కాదని చెప్తున్నారు.
నాకు అది కష్టం అని తెలియక నేను చేశాను.
<chuckles> ఓహ్! సూపర్. ఒకవేళ మళ్ళీ ఇప్పుడు అలాంటి ఛాలెంజింగ్ రోల్స్ అట్లా వస్తే చేస్తారా సార్?
యా ప్లాన్ చేస్తున్నాను.
Oh wow! Super.
Yeah.
So acting, direction, singing, composer, what not everything. So ఇవన్నీ ఒక సైడ్ అయితే, ఆధ్యాత్మికత లైక్ భగవద్గీత లాంటి ఒక గొప్ప గ్రంథాన్ని మీరు అసలు అది చాలా గొప్ప ఆలోచన రావడం అండ్ దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాని వెనకాల ఏదన్నా ఆలోచన ఉందా సార్? అంటే ఎలా స్టార్ట్ అయింది అది?
అంటే యూత్కి టార్గెట్ చేశాను.
హ్మ్.
అంటే somewhere youth is getting disconnected, అంటే మన కల్చర్ నుంచి దూరం అవుతున్నారు అనే ఫీలింగ్ వచ్చి, ఇంకోటి యూత్ are interested, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, పోతే డిస్కనెక్ట్ అవుతున్నారు.
అవును. exactly. హ్మ్.
ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంది కానీ వాళ్ళకి కరెక్ట్గా రీచ్ అవ్వడానికి కావాల్సిన మెటీరియల్ ఎవరు ఇవ్వలేదు అని నా ఫీలింగ్.
హ్మ్.
ఇప్పుడు చాగంటి గారు లాంటి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు చెప్తుంది చాలా బాగుంటుంది.
అవును.
పోతే వాళ్ళు చెప్తున్నప్పుడు ప్రతిదీ ఎగ్జాంపుల్ చెప్తూ ఎగ్జాంపుల్ చెప్తూ ప్రతిదీ చిన్న మైన్యూట్ విషయం కూడా అర్థమయ్యేలాగా చెప్పాలనే ప్రయత్నంలో ఒక వన్ వర్డ్లో చెప్పాల్సింది పది వర్డ్స్లో చెప్తారు.
హ్మ్.
అది మంచిదే, కానీ యూత్కి అంత ఓపిక లేదు.
అవును. యూత్. హ్మ్. హ్మ్.
యూత్కి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అస్సలు ఓపిక లేదు.
అవును.
అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి, ఫాస్ట్ ఫుడ్లో అలవాటు పడిపోయి ఉన్నారు కదా.
<laughs>
అందుకు డైరెక్ట్గా సంస్కృతం శ్లోకాలతో కూడా సంబంధం లేకుండా మొత్తం ఏడు వందల శ్లోకాలు కేవలం తాత్పర్యం వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే డెఫినెట్గా వాళ్ళు వింటారు అనిపించింది.
హ్మ్. అవును.
And I did it. And ఈరోజు ఫోర్ మిలియన్ వ్యూస్ ఉన్నాయంటే just because of youth.
అవును సార్. అవును. హ్మ్.
Eighty two percent audience are youth.
హ్మ్.
నా టార్గెట్ యూతే, ఇంకేం లేదు. యూత్కి కనెక్ట్ అవ్వాలి, ఈ మన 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 సంస్కృతి, మన సంస్కారం అవి తెలియాలి అనే ఉద్దేశంతో భగవద్గీత స్టార్ట్ చేశాను.
హ్మ్. అవును. అవును సార్. అండ్ ఇప్పుడు జనరేషన్ గురించి ఆల్రెడీ మీరు యూత్ అని చెప్పారు. ఇప్పుడు జనరేషన్ గురించి నిజంగా మాట్లాడితే ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేరు. <smacks lips> Like Gen Z అంటారు. లేకపోతే అసలు చిన్న చిన్న పిల్లలు గూడా అసలు ఆ చిన్న మన అంటే నేను చిన్నప్పుడు ఉన్నప్పటిలాగా ఇప్పుడు లేరు. ఫోన్స్ అడిక్షన్ గానివ్వండి, లైక్ సో what అంటే మీరేదన్నా మీ సైడ్ నుంచి ఒకవేళ చేంజ్ చేయాలి అనుకుంటే ఇప్పుడు ఈ ఆల్రెడీ ఒక స్టెప్ చాలా మంచి step and you succeeded already four million views అంటే. <smacks lips> So ఇట్లా ఇంకా మీరు ఎనీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా సార్? ఆల్రెడీ భగవద్గీత అయింది. అండ్ then what next అంటే అట్లా?
అంటే అంటే మన స్క్రిప్చర్స్ అన్నీ మ్యాక్సిమం రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసిన.
హ్మ్. హ్మ్.
రామాయణం చేద్దామని నెక్స్ట్, రామాయణం తర్వాత మహాభారతం చేద్దామని.
ఓహ్! వావ్! హ్మ్.
ఇవన్నీ ఫస్ట్ ఇవి తెలిస్తే బేసిక్స్ ఇవి మన స్క్రిప్చర్స్.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ మన సిస్టమ్ ఎంత గొప్పదంటే it's very organised system అండి మన ఇండియన్ కల్చర్.
అవును.
ఈ కల్చర్ ఎంత ఆర్గనైజ్డ్ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనం మామూలుగా మన సెటిల్మెంట్స్ స్టార్ట్ అయినప్పుడు ఒక పల్లెటూరు స్టార్ట్ అవుద్ది.
హ్మ్.
ఆ పల్లెటూరులో ఆ పల్లెటూరుని అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ స్కిల్స్ బట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ వర్క్స్ చేసుకున్నారు.
హ్మ్.
ఏది నా స్కిల్ మీ అందరికి చదువు చెప్పడం అని ఒకడు చదువు చెప్పు, నా skill good at securing people, తను సెక్యూరిటీ లాగా ఇది చేసుకున్నాడు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. వారియర్స్. హ్మ్.
అలాగా నాకు కొండలు తయారు చేయడం బాగా తెలుసు అని ఒకడు, నాకు చేటలు చేయడం బాగా తెలుసు అని ఒకడు.
హ్మ్. హ్మ్.
ఇలా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళ స్కిల్స్ బట్టి వాళ్ళ వాళ్ళ పనులు చూస్ చేసుకున్నారు. అలా విలేజ్ మొత్తం అన్ని స్కిల్స్ ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర చేరి ఒక విలేజ్ లాగా తయారైంది. తయారైన తర్వాత జస్ట్ ఇమాజిన్, ఇప్పుడు ఒక కుండ ఒక ఇంట్లో కొనేశారు. కొనేస్తే ఇప్పుడు ఆ కుండ వాడుతున్నారు, ఇంకా ఆ కుండ వాడితో పని లేదు, అవునా కదా?
హ్మ్. అవును.
కుండలు అమ్మేవాడి దగ్గర కుండ కుండలతో పని లేదు. పని లేకపోతే ఏమవుద్ది, ఇప్పుడు అతనికి పని లేకుండా అయిపోద్ది.
హ్మ్.
అలా ప్రతి పని పనిముట్లు ఉండే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ అవసరం తీరిపోయాక వాళ్ళకి పని ఉండదు. అందుకు మన వాళ్ళు ఏం చేశారు, let's celebrate every moment as a festival.
హ్మ్.
ఇప్పుడు ఫెస్టివల్ చేసినప్పుడు ఆ ఫెస్టివల్కి ఇవన్నీ అవసరం వచ్చేలాగా వాటన్నిటినీ ఇంక్లూడ్ చేశారు.
అవును.
అప్పుడు వాళ్ళు రిపీటెడ్గా అవి ప్రొడ్యూస్ చేసే అవకాశం వస్తుంది.
అవును.
అంటే ఇప్పుడు సెలబ్రేషన్ అంటే ఏంటి, డబ్బున్న వాళ్ళందరూ వాళ్ళ డబ్బులు బయటికి తీస్తారు, బయటికి తీసి సెలబ్రేషన్ చేస్తారు.
హ్మ్. అవును.
ఇప్పుడు పెళ్ళి అయింది, పెళ్ళిలో కుండలు ఉంటాయి, చాటలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే అవేవో సంప్రదాయబద్ధంగా ఉండాలని కాదు, అక్కడ ఏంటంటే అందరికీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పని కల్పించాలని అలా స్టార్ట్.
అవును. అలా స్టార్ట్ అయింది. హ్మ్.
ఎంత ఆర్గనైజ్డ్గా ఉంది ఇది, అంత ఆర్గనైజ్డ్ కల్చర్ ఏదైతే ఉందో ఈ కల్చర్ని అలాగే ముందుకు తీసుకెళ్తూ ఉండగా విదేశీయులు వచ్చి దీన్ని డిస్ట్రాయ్ చేసే ప్రయత్నంలోని దీన్ని మిస్యూజ్ చేసి మిస్అండర్స్టాండ్ చేసేలాగా చాలా చేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, the skill is an art. ఆ ఆర్ట్ని ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో they are really great people.
యెస్. హ్మ్.
వాళ్ళకి ఆ స్కిల్ కంటిన్యూ చేయాలి ఫ్యామిలీస్ అందరూ అని నా ఫీలింగ్.
అవును. అవును సార్.
అలాగా మన ఫెస్టివల్స్ ఏవైతే ఉన్నాయో, మన అంటే మన కల్చర్ ఎంత గొప్పదో అని చెప్పడానికి ఏ కల్చర్లో లేనన్ని ఫెస్టివల్స్ మనకి ఫెస్ట్ మనకే ఎందుకు ఉన్నాయంటే ఇలా అందరికీ పని కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఫెస్టివల్స్ క్రియేట్ చేశారు.
హ్మ్. అవును సార్. అవును. అవును సార్.
ఇన్ని ఫెస్టివల్స్ ప్రతి నెల ఒకటో రెండో ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి. అవును.
అంటే వస్తున్నాయంటే వాళ్ళకి ఏదో పని కల్పిస్తున్నాం. ఇప్పుడు దీపావళి ఉంది, దీపావళిలో మీకు ఇవి వస్తాయి కదా, ఏవి దీపాలు వస్తాయి.
హ్మ్. అవును. దీపాలొస్తాయి.
ఆ దీపాలు కుండలు తయారు చేసేవాడితో దీపాలు తయారు చేసి ప్రమిదలు తయారు చేస్తారు.
దీపపు కుందులు. అవును. ప్రమిదలుంటాయి. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళకి పని కల్పించడం కోసం అంతే.
అవును.
ఇప్పుడు దీపాలు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది దీపావళికి అంటే లేదు, వాళ్ళకి పని కల్పించాలి కాబట్టి.
హ్మ్. అవును.
అలాగా every festival is designed in that way.
హ్మ్.
అది కనుక అర్థమైతే ఈ కల్చర్ గొప్పతనం తెలుస్తుంది.
అవును సార్. ఇప్పుడెవరు అట్లా లేరు యాక్చువల్లీ నా బాధ గూడా అదే. అంటే అంటే
లేదు లేదు, ఎవరు అట్లా లేరు కాదు, ఇవి అర్థం చేసుకోవాలి మనం మెల్లగా.
ఈ ఇప్పుడొచ్చేవాళ్ళు. ఇప్పుడొచ్చే పిల్లలకి.
ఇప్పుడు వచ్చే జనరేషన్ కనుక ఇవి స్లోగా అర్థం చేసుకోవడం మొదలు పెడితే ఈ గొప్పతనం గురించి నెక్స్ట్ జనరేషన్ స్ప్రెడ్ చేయాలి అంతే.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. అవును సార్. సో, ఫెస్టివల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం.
యా
అండ్ Ugadi షడ్రుచులు అందులో అన్నీ ఉంటాయి. So, life is also mixture of everything.
Yes,
So, మీ ఇన్ని ఇయర్స్‌లో లైక్ మీరు నేర్చుకున్న the biggest lesson ఏదన్నా ఉందా సార్?
ఇంకా ఇంకా నా లైఫ్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి చెప్తా.
ఓహ్!
స్టార్ట్ అయ్యాక
ఆహ్, ఇ ఇప్పటి వరకు సార్?
ఇప్పటివరకు ఏం స్టార్ట్ చేయలేదు ఇంకా.
సార్ ఏంటి సార్?
అసలు నా లైఫ్ ఇంకా ఏంటి అనేది ఇంక స్టా స్టార్ట్ అవ్వలేదు.
లైఫే ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్. సార్ నాకు అర్థం కాలేదు సార్. అంటే ఏంటి?
నా ఒరిజినల్ లైఫ్ ఏంటి ఇంక స్టార్ట్ చేయలేదండి.
సార్ ఏంటి ఒరిజినల్ లైఫ్ ఏంటి సార్ అంటే?
అంటే ఇప్పుడు వరకు నేను చూసింది ఏం కాదు, ఇంకా చూడబోయేది చాలా ఉంది.
ఓకే. <chuckles> సార్ నాకేంటో చాలా ఒక నాకక్కడ కనిపిస్తున్నారు సార్ మీరు. ఇంత బబుల్ గమ్‌లో ఇంత బుడగుందని చెప్తారు కదా! నాకు మీలో ఎంతో కనిపిస్తుంది సార్. నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. Yeah! Super sir. And ఇప్పుడు మనం ఈ ఫెస్టివల్స్ గురించి, ట్రెడిషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. లైక్ ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే ఇంకా మనం ఈ కమింగ్ జనరేషన్స్‌కి, ఫ్యూచర్ జనరేషన్స్‌కి మనం ఈ ట్రెడిషన్స్‌ని కాపాడగలుగుతాం. వాళ్ళకి చెప్పగలుగుతాం?
It starts with parents అండి. పేరెంటింగ్ కరెక్ట్గా ఉంటే ఆబ్వియస్గా అది ఇది వెళ్తుందని నా ఫీలింగ్.
హ్మ్.
ఇప్పుడు మా పేరెంట్స్ నాకు నేర్పించారు కాబట్టే నేను నేను నేర్చుకున్నాను.
హ్మ్.
మా పేరెంట్స్ నేర్చు నేర్పించకపోతే నేను నేర్చుకోలేను కదా.
అవును. హ్మ్.
మా పే మా అమ్మ రోజు పూజ చేస్తుంది. చిన్నప్పుడు మా అమ్మ పూజ చేసేటప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పూలు పూలు ఏరుకుని తెచ్చేవాడిని.
కోస్ అవును.
ఆ కల్చర్ అలవాటు అయిపోతే it's a different thing all together.
హ్మ్.
అది పేరెంట్స్ అలవాటు చేయాలి పిల్లలకి. ఎర్లీ మార్నింగ్ లేవండి, స్నానం చేయండి, దేవుడికి ఒకసారి మొక్కండి, ఇలాంటివన్నీ నేర్పిస్తే ఆబ్వియస్గా ఇప్పుడు కార్తీక మాసం కార్తీక మాసం చాలా నీళ్ళు స్నానం చేయండి, అది చాలా నీళ్ళు, ఇవన్నీ చెప్తే ఏంటంటే ఏదో ఉంది అనే ఫీలింగ్ వాళ్ళకి స్టార్ట్ అయితే దాని నుంచి ఏముంది అనే పాజిటివిటీ అర్థమవుతుంది.
హ్మ్. అవును. ఆ! చల్లనీటి స్నానం చేయండి. ఉపవాసాలు ఉండండి. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీరు ఎప్పుడు గమనించండి, మామూలుగా మామూలు రోజుల్లో ఇల్లు ఒకలాగా ఉంటుంది, పండగ రోజు తెలియకుండా ఒక బ్రైట్నెస్ ఉంటుందా?
పండగొచ్చినప్పుడు ఒకలా. అవును. ఖచ్చితంగా.
ఎందుకు ఉంటుంది?
హ్మ్.
అదే మనుషులు కదా, అవే బట్టలు, అదే మనుషులు, అంతా అదే, కానీ ఎందుకు బ్రైట్నెస్ వచ్చింది?
అవును. హ్మ్.
ఎప్పుడైనా గమనించారా?
ఆ! అంటే గమనించలేదు కానీ సార్ అదైతే చేంజ్ అయితే అబ్జర్వ్ చేశా.
ఆ బ్రైట్నెస్ వస్తుంది ఎందుకు తెలుసా?
ఆ! వస్తుంది. ఖచ్చితంగా వస్తుంది.
ఫెస్టివల్ అనే ఫీల్ ఉంది కదా మనలో, ఆ ఫెస్టివల్ అనే ఫీల్ వల్ల మనకి మనలోనే తెలియకుండా ఒక బ్రైట్నెస్ క్రియేట్ అవుతుంది.
అవును. హ్మ్.
ఆ బ్రైట్నెస్ స్ప్రెడ్ అవుద్ది. అది అర్థం అవ్వాలి పిల్లలకి, అది అర్థం అవ్వాలి అందరికీ.
అవును. హ్మ్.
అందుకు ఆ ఫెస్టివ్ మూడ్ అనేది ఇలా తీసుకొస్తుంది, అంటే మన మనలోనే ఒక పాజిటివిటీ తీసుకొస్తుంది అనేది ఎప్పుడైతే అర్థమవుతుందో ఆబ్వియస్గా ప్రతిదీ పాజిటివ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. అవును సార్. సో, ఒక ఒక సీరియస్ క్వెషన్ అంటే నన్ను నేను నన్ను నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏంటంటే ఇప్పటు ఇప్పుడైతే ఏమవుతుందంటే ఫోను. ఫోన్ని చాలా మంది మిస్‌యూజ్ చేస్తున్నారు. You know even if it is Instagram, social media whatever it is మంచి కంటే చెడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో, మీరు దాని గురించి ఏదైనా చెప్పాలి ఆర్ పిల్లలకి ఏదైనా చెప్పాలి అనంటే మీరేం చెప్తారు సార్?
అంటే there is only constant thing on earth is change.
హ్మ్.
Okay, you have to adapt to the change, you can't help it.
హ్మ్. <chuckles>
అయితే ఏంటంటే ఇప్పుడు ఫోన్ లేకుండా పిల్లలు ఉండలేకపోతున్నారంటే ఫోన్ అనేది ఇప్పుడు వస్తున్న చేంజ్లో అదొకటి.
హ్మ్.
ఫోన్ లేని జమానా చూసాము, ఆ టైంలో బతికిన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు జమానా ఏమో ఫోన్ లేకుండా మీరు అసలు ఎలా ఉన్నారు అని అడుగుతారు.
ఆ!
కానీ అప్పుడు మేము ఉన్నాము, సరే మీరు ఇప్పుడు ఉండగలరంటే మేము ఉండలేము, ఎందుకు మనం కూడా ఉండలేము ఫోన్ లేకుండా, ఎందుకంటే we adapt the change.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఈ చేంజ్కి వీళ్ళ పిల్లలు అడాప్ట్ అవుతున్నారు. బట్ ఒక ఏజ్ వరకు పిల్లల్ని రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్‌లీ.
ఒక ఏజ్ తర్వాత వాళ్ళకి కొన్ని విషయాల్ని రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఇవి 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 అని చెప్పాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎంత చేసినా వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు చేస్తారు తప్పితే మనం మనం చెప్పాం కాబట్టి వాళ్ళు మారుతారు అనుకుంటే తప్పు.
హ్మ్. హ్మ్.
నేనేమంటే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కనుక ఫౌండేషన్ కరెక్ట్గా వేస్తే వాళ్ళు దానికి తగ్గట్టుగా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
అంటే సేమ్ ఇన్స్టాగ్రామ్లో లక్షణంగా సంగీతం పాడేవాళ్ళు ఉంటారు, అలాగే లైట్ మ్యూజిక్ పాడేవాళ్ళు ఉంటారు, అలాగే వెస్ట్రన్ డ్యాన్స్ పాడేవాళ్ళు ఉంటారు, అలాగే బట్టలు తిరిగేవాళ్ళు కూడా ఉంటారు సేమ్ ఇన్స్టాగ్రామ్లోనే.
అవును. హ్మ్. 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 అవును.
అలా అని అందరూ వాడుతున్నారు కదా ఇన్స్టాగ్రామ్. మరి ఇప్పుడు ఎవరు కరెక్ట్ అంటే కొంతమంది అయితే నోటుకొచ్చిన బూతులు కూడా మాట్లాడుతున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళ ఏజ్ వాళ్ళ జెండర్ ఏమి చూడట్లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
అయితే వాళ్ళ పెంపకం అది, వాళ్ళ ఇది అది, అంటే వాళ్ళు పెరిగిన వాతావరణం, వాళ్ళ భయం లేనితనం, ఇవన్నిటి వల్ల వాళ్ళు విచ్చలవిడిగా ఏదో చేస్తున్నారు. అలా కాకుండా పేరెంట్స్ ముందు నుంచి పిల్లలకి ఒక ఫౌండేషన్ ఇవ్వగలిగితే బాగుంటుందని నా ఫీలింగ్ అంతే. అంతకుమించి పిల్లలకి ఇన్స్టాగ్రామ్ నుంచి దూరం చేయమని చెప్పేంత, అంటే చెప్పితే వినేంత ఇదైతే లేదు.
చెప్పినా వినరు సార్.
అదే అందుకు మనం చెప్పడం తప్పు.
యాహ్! వాళ్ళకి యాహ్! సెల్ఫ్ రియలైజేషన్ అనేది it's very important.
Realisation అవసరం లేదు, ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు సరిగ్గా దాన్ని ఎలా అంటే ఇన్స్టాని వాడచ్చు.
ఆ!
ఇన్స్టాని కరెక్ట్గా వాడితే, ఎలా వాడితే దానికి రీచ్ బాగుంటుంది అంటే వాళ్ళని జనం అర్థం చేసుకునే విధానం ఎలా ఉంటుంది.
ఎంత వరకు వాడాలి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వాడే విధానం బట్టి వాళ్ళు మనం చూసే విధానం ఉంటుంది.
హ్మ్.
మనల్ని రెస్పెక్ట్ చేసి చూసే విధానం కూడా మనం ఇన్స్టాని వాడుకోవచ్చు.
అవును.
మనం తిట్టే తిట్టేలాగా కూడా మనం ఇన్స్టాని వాడుకోవచ్చు.
హ్మ్. వాడొచ్చు. అవును.
అది మనం ఏం అవ్వాలనుకుంటున్నాం మన బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇన్స్టా అయితే వాడతారు, మీరు ఎలా వాడాలనుకుంటున్నారు, మీరు ఆ ఇన్స్టాలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారని మీరు డిసైడ్ చేసుకోండి.
అవును. వాడతారు ఖచ్చితంగా. హ్మ్. అవును సార్. సో, ఇప్ లైక్ ఈ ఫెస్టివల్ సందర్భంగా, Ugadi సందర్భంగా మనం ట్రెడిషన్స్ గురించి మీరు చెప్తున్నారు. చాలా బావుంది వినడానికి. అండ్ ఫ్యూచర్ జనరేషన్ కిడ్స్‌కి గూడా like foundation is very important and festivals యొక్క ఇంపార్టెన్స్, ఆ ట్రెడిషన్స్ యొక్క ఇంపార్టెన్స్ మీరు చెప్తున్నారు సార్. చాలా thanks. చాలా మంచిది. అండ్ ఇప్పుడు మనం ఒక క్యూ అండ్ ఏ సెగ్మెంట్‌ని నేను మీతో ప్లాన్ చేశాను. So, let's start this Q and A segment sir. Okay.
ఇప్పటివరకు క్యూ అండ్ ఏ జరగలేదా?
Q and A జరిగింది. It's like more like a conversation. ఇప్పుడు ప్రాపర్ క్యూ అండ్ ఏ ఒక రౌండ్ లాగా. మీరు కంపోజ్ చేసిన మ్యూజిక్ ఫిల్మ్స్ అన్నిట్లో ఏది మీకు చాలా కష్టంగా ఇది నా మార్క్ కాదు ఆర్ నేను ఇంకా బెటర్‌గా చేసుండొచ్చేమో అని అనిపించిన ఫిల్మ్ ఏదైనా ఉందా మీకు?
అంటే ఫ్రాంక్గా డైరెక్టర్ ఓకే చెప్పిన తర్వాత దానికి ఫిక్స్ అయిపోతాం కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ మాట ఇది ఇది ఇలా చేయ చేయకుండా ఉండాల్సింది అని చెప్తే ఆ డైరెక్టర్ నేను ఇన్సల్ట్ చేసిన వాడిని.
హ్మ్.
అందుకు దాని గురించి నేను కామెంట్ చేయను. ఒకటి ఏంటంటే నా నుంచి వచ్చింది అంటే అది నాకు నచ్చే బయటకు వచ్చింది కదా, ఇంకా దాని గురించి నేను ఇది నాకు నచ్చలేదు అని చెప్పడానికి లేదు.
హ్మ్. ఆ! నచ్చలేదు అని కాదు. అదే ఇవి ఇప్పుడు మీరు చెప్పారు కదా! డైరెక్టర్ చెప్పినట్టు దానికి మీరు ఎనీవేస్ దానికి మీరు చెప్పలేరు.
ఉమ్.
మళ్ళీ డినై చేయలేరు.
అవును అవును అవును.
సో, అట్లా ఏదన్నా ఉందా అని?
లేదు. అంటే ఫ్రాంక్గా అంటే కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండా కొన్ని మనకి ఇష్టం లేకపోయినా పలానా ట్యూన్ కావాలి మీరు అది చేయండి అని అడిగినప్పుడు మనసు చంపుకుని చేసిన ఒకటి రెండు సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. But those are the things I never like.
Okay sir. So, మీరు వర్క్ చేసిన ఎన్ని ఫిల్మ్స్‌లో easiest friendly comfortable director?
Teja garu.
Teja గారేనా? నేను ఎక్స్‌పెక్ట్ చేశా ఇది. సో, ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్ జర్నీలో మీ ఆహ్, ఇండస్ట్రీ కెరియర్‌లో బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఎప్పటికి గుర్తుండిపోయే the biggest compliment?
అంటే ఆ, ఇది అది అని లేదు, అంటే చాలామంది అంటే బెస్ట్ కాంప్లిమెంట్ అయితే thank you,
Thank you. A
అంతకన్నా మించింది ఇదండి.
Sir.
అంటే thank you ఎందుకంటే see we became part of their life, అందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా thanks చెప్తారు కదా, అది బెస్ట్ కాంప్లిమెంట్ అది.
హ్మ్. వావ్! ఎవరి నుంచి వచ్చిందో తెలుసుకోవచ్చా సార్?
అంటే చ- చాలా మంది and incidents are there incidents are there.
చాలా మంది చెప్పారా అది? wow! హ్మ్.
A couple came with a baby, ఈ బేబీకి మీరు పేరు పెట్టాలి అని.
wow!
మీరు ఎవరు అసలు నాకు తెలియదు, మీ బేబీకి నేను ఎందుకు పేరు పెట్టాలంటే మీ పాటలు ఎక్స్చేంజ్ చేసుకుని మేము ప్రేమలో పడ్డామండి, మేము పెళ్లి చేసుకున్నాం, you are the reason for this result and you have to name the baby అని.
oh! wow! ఎలా అనిపించింది సార్ అలా ఒక కపుల్ మీ దగ్గరకొచ్చి చెప్పినప్పుడు?
ఓకే ఫైన్. <laughs> అలా కొన్ని thousands of people got married because of my songs.
<chuckles> Wow!
అంతకు మించింది ఇంకేం కావాలి.
నిజం.
చాలామంది లైఫ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయ్యాం <laughs> లవ్ స్టోరీస్కి.
నిజం సార్. హ్మ్. Your all time favourite song. మీది కానీ, ఎవరిదైనా వేరే వాళ్ళదైనా.
అలా అలా అంటే ఎప్పుడు స్వార్థం ఉంటుందిగా మనదే అని.
అయితే చెప్పండి సార్.
నీ స్నేహం ఒక రాదని మనసంతా నువ్వే టైటిల్ సాంగ్.
సరే. నిజంగా మీరు ఈ సాంగ్ చెప్తే నాకు గుర్తొచ్చింది. నేను ఆ మూవీని ఎన్ని సార్లు చూసినా ఉదయ్ కిరణ్ గారి యాక్టింగ్ ఒక సైడ్ ఉంటే మీ music equally like right from the titles దగ్గర నుంచి కూడా and through out the film ఆ మ్యూజిక్ నేను ఎప్పటికీ I am a big music lover sir. And నాకు మీరు one of my favourite music directors చెప్పాలంటే. అండ్ 'మనసంతా నువ్వే', 'నీ స్నేహం' కానీ, 'సంతోషం', 'నువ్వు లేక నేను' చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ ఉంది మీది. లైక్ చాలా ఎంజాయ్ చేశాను సార్ నేనైతే మీ మ్యూజిక్‌ని. ఇప్పుడు 'మనసంతా నువ్వేలో' 'నీ స్నేహం' ఆహ్, అది గుర్తొస్తే Yeah!
Thank you.
మీకెవరితో వర్క్ చేయాలనుంది? చెయ్యని వాళ్ళు ఇప్పటి వరకు?
అందరూ అంటే వర్క్ చేయని వాళ్ళు ఎవరైనా పర్లేదు, అందరితో చేయాలని.
<chuckles> కానీ మనసులో ఒకళ్ళ పేరు నాకు వీళ్ళతో I want to work this work with this person అని ఉంటది కదా! అట్లా.
అంటే హీరో నానితో చేయాలని.
ఓహ్! వావ్!
హీరో నానితో చేయాలి. ఎందుకంటే నానికి ఎలాంటి సాంగ్స్ పడితే బాగుంటుంది అని నాకు నాకు ఒక ఐడియా ఉంది.
హ్మ్. ఐడియా ఉంది మీకు మనసులో. ఓకే.
అంటే తను ఇప్పటివరకు చేస్తుంది కరెక్టా రాంగా నాకు తెలీదు, బట్ హండ్రెడ్ పర్సెంట్ తనకి ఇలాంటి సాంగ్స్ పడితే బాగుంటుందని నాకు కొంత ఉంది.
హ్మ్. ఓకే. సూపర్. తొందరలోనే అది జరగాలని కోరుకుంటున్నాను సార్. అండ్ ఒకవేళ మీరు ఒక మ్యూజిక్ ఇన్‌స్ట్రుమెంట్ అయితే అదేంటి? ఏమనుకోవచ్చు? ఆర్ మీకు ఏది అవ్వాలని ఉంది?
ఉమ్, ఇదే నా ఇన్స్ట్రుమెంట్ గొంతే.
వావ్! ఏం చెప్పారు సార్. సరే నేను ఆహ్, I will tell some names. One word about them. Balu garu.
Balu garu నాకు గాడ్ ఫాదర్.
ఆ! చిత్ర గారు.
చిత్ర గారు అంటే మళ్ళీ ఆ, ఆవిడ ఎలా చెప్పాలి ఆవిడ గురించి, ఆవిడ ఒక దేవత. అంటే ఆ, కల్మషం లేని ఒక దేవత.
హ్మ్.
మనిషి మనిషిగా మన ముందు కనిపిస్తుంది అంతే. ఆవిడ మనసులో ఏమాత్రం కల్మషం ఉండదు.
అవునా సార్? వావ్! ఉష గారు.
ఉషా ఎలా చెప్పాలి, వెరీ గుడ్ సింగర్.
హ్మ్.
యా.
ఓకే. మణి శర్మ గారు.
మణిగారా?
హ్మ్.
మణిగారు అంటే అందరికి భయం
అవును సార్. నేను కూడా విన్నా చాలా సార్లు. ఎందుకు?
చాలా, అంటే కొంచెం కోపం అది ఎక్కువ ఉంటుంది, But very friendly.
ఓకే. హ్మ్. కీరవాణి గారు.
Keeravani గారు ఆమ్, చాలా డెప్త్ ఉన్న మనిషి. అంటే మ్యూజిక్లో చాలా ఉమ్, చాలా విషయాలు తెలిసిన మనిషి ఆయన.
ఇళయరాజా గారు.
God of music.
Wow! God of music. Super sir. ఆడియన్స్‌కి, ప్రేక్షకులకి Ugadi సందర్భంగా మీరేదైనా చెప్దాం అనుకుంటున్నారా?
Ugadi సందర్భంగా iNews ప్రేక్షకులందరూ లైఫ్ని సీరియస్గా తీసుకోండి, కానీ సీరియస్గా తీసుకోవద్దు.
<chuckles> సార్ అర్థం కానట్టు చెప్తే ఎలా సార్? తీసుకోండి కానీ తీసుకోవద్దు.
యా, లైఫ్ని సీరియస్గా తీసుకోండి అంటే మీ లైఫ్లో ఈ రోజు కన్నా రేపు బాగుండాలన్నంత సీరియస్గా తీసుకోండి. అలాగే ఎక్కువ సీరియస్గా తీసుకొని డిప్రెస్ అయిపోవద్దు.
Wow! So, wishing you all the very best sir. నేను కూడా మీ మనసులో ఉన్న ధర్మబద్ధమైన సంకల్పాలన్నీ అతి శీఘ్రమే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నేను కూడా.
Thank you, thank you very much.
Thank you so much. Keep watching iNews.